సినిమా మాత్రం ముందు థియేటర్ ముందు వెయిటింగ్ చేస్తూ రచ్చ రచ్చ చేస్తారు ఫ్యాన్స్. కంపల్సరీ వస్తుంది, టికెట్ల రేట్లు కూడా తగ్గుతాయి, ప్రభాస్ సినిమాకి వెళ్తారు. సంక్రాంతి ఎక్కడో లేదు రాబాయ్, రాజాసాబ్ సినిమాలోనే కనిపిస్తుంది కాబట్టి ఫ్యామిలీ మెంబర్స్ అందరూ, యూత్ అందరూ సినిమా కంపల్సరీ చూస్తారు. ఆ సినిమా రేంజ్ అనేది పెరిగిపోతుంది కాబట్టి నిజం చెప్తున్నా, ప్రభాస్ లుక్ ఆ సాంగ్లో ఏమన్నా ఉందా అసలు? నిజం చెప్తున్నా, ఇన్ని సినిమాలు ఒక లెక్క అయితే ప్రభాస్ రాజాసాబ్ సినిమాతో ఇంకో వేరే లుక్, కంపల్సరీ సినిమా మాత్రం ఒక రేంజ్లో వెళ్ళిపోద్ది. కానీ ఏంటంటే సంక్రాంతికి చాలా సినిమాలు వస్తున్నాయి కాబట్టి చాలామంది కష్టపడ్డారు కాబట్టి ఎక్కువ ఆదరించే హీరో ఎవరు ఉన్నారంటే ప్రభాస్. ఇంకా ఓకే బెటర్, అన్ని సినిమాలు ఓకే, కానీ ప్రభాస్ సినిమా మాత్రం వేరే లెవెల్ అంతే.
అయితే సినిమాలన్నిటికీ కూడా సంక్రాంతికి ఏవైతే రిలీజ్ అవుతున్నాయో రాజాసాబ్తో కలిపి మిగతావన్నీ కూడా షోస్కి ఎక్కువ టికెట్ల రేట్లు పెంచుతున్నారు, దాని గురించి ఏమంటారు?
ఇప్పుడు ఒక విషయం చెప్పాలంటే అక్క, మనం ఇన్ని రోజులు తగ్గించాలి టికెట్లు అంట్లున్నాయి, స్నాక్స్ అట్లా మనం మాట్లాడుకున్నాం కదా. రాజాసాబ్ సినిమాకి 1000 రూపాయలు పెట్టిన టికెట్ కంపల్సరీ చూస్తారు అక్క. అది ఫ్యాన్స్ పరంగా మాత్రం నేను 100% బండ గుర్తు చెప్తున్నా, 1000 రూపాయలు పెట్టిన ఫ్యాన్స్ వెళ్తారు.
అయితే
ఆ ఒక్క రోజు మాత్రం ఇంకా రచ్చ రచ్చే.
ప్రభాస్ లుక్స్ గురించి ట్రోలింగ్స్ వస్తున్నాయి, సో దాని మీద మీరేమంటారు?
ట్రోలింగ్ చేసేవాడు నిజంగా ప్రభాస్ చాలా అదృష్టవంతుడు. ఎంత ట్రోలింగ్ చేస్తే ప్రభాస్ అన్న అంత లెగుస్తాడు. ప్రభాస్ అనే కదా ఎవరైనా సరే మీరు ఎంత ట్రోలింగ్ చేస్తూనే చేస్తూనే ఉండండి రా భయ్, అంత లెగుస్తాడు. ఒక విషయం చెప్పాలంటే పడుకున్న వ్యక్తిని ప్రభాస్ మళ్ళీ మళ్ళీ లేపుతున్నారు. అది మాత్రం నిజంగా కంపల్సరీ. ఇప్పుడు ఆ సినిమాలు రాసేపలో ముగ్గురు హీరోయిన్లు కాబట్టి యూత్ మాత్రం హీరోయిన్లేమో కానీ ప్రభాస్ లుక్ని, ఆ స్టైల్ని, ఆ డాన్స్ని మాత్రం చూస్తారు కాబట్టి ప్రభాస్ అన్ని గురించి మనం చెప్పాల్సినంత అవసరం కూడా లేదు. మొన్న ఈవెంట్లో కూడా అంతమంది జనం వచ్చారంటే ఆయన మీద ఉన్న అభిమానం, ఆ చలిలో కూడా అంత ఘనంగా వచ్చారంటే నిజంగా చాలా చాలా ఇది. ఇంకా ఇప్పుడు ఒక 2-3 ఇయర్స్ లేట్ అయినా పర్లేదు, మాత్రం వచ్చాడంటే కంపల్సరీ కొట్టే పోతాడు సినిమా, ఇంకంతే.
అయితే కంటెంట్ సరిపోకనే, కంటెంట్ సరిగా లేకనే ముగ్గురు హీరోయిన్స్ తీసుకున్నారని కూడా చాలా మంది కామెంట్స్ చేస్తా ఉన్నారు మూవీ పైన. సో దాన్ని ఎలా చూడొచ్చు?
ఒక విషయం చెప్పాలంటే ముగ్గురు హీరోయిన్లు చాలా తక్కువ అక్క. 10 మంది హీరోయిన్లు పెట్టుకున్నా కూడా అన్న మెయింటైన్ అంటే సినిమాని లేపగలే అంత రేంజ్ ఉన్న ప్రభాస్. ఏం చెప్పాలంటే ముగ్గురితో ఏముంది అక్క, 10 మంది హీరోయిన్లు పెట్టినా కూడా ఆడిచ్చే అంత కెపాసిటీ ఉన్నోడికి ప్రభాస్ కాబట్టి నిజం చెప్తున్నాగా యూత్ అందరికి చాలా కన్నుల పండగ, చూసేవాడికి చూసే అంత అది.
అయితే బాహుబలి లాంటి కట్అవుట్ ని కామెడీ హారర్ లో చూడగలరా ప్రభాస్ ఫ్యాన్స్?
ఈ సినిమాలో కామెడీ, స్టైలు, యాక్టింగ్, డాన్సింగ్ అన్న రేంజ్, ఆ హీరోయిన్లతో చేసే డాన్సు, ఎనీథింగ్ కంపల్సరీ వేరే లెవెల్లో ఉంటుంది.
నాకు తెలిసి ప్రభాస్ సినిమా కాబట్టి మనము అంత తక్కువ అంచనా వేయకూడదు. చాలా బాగుంటుంది. ఆయన ఏ సినిమా తీసినా ఛత్రపతి కానీ, మిస్టర్ పర్ఫెక్ట్ సినిమాలు అన్నీ, యోగి, ఇవన్నీ చెప్పుకుంటూ పోతే ప్రభాస్ గారి సినిమాలు ప్రతి ఒక్కటి చాలా, అందరూ ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ అంటే ప్రతి ఒక్కరు పిల్లల్ని తీసుకొని పోయి చూడదగిన సినిమాలే తీస్తారు ఆయన. నాకు తెలిసి ఈ సినిమా మాత్రము రాజాసాబ్ అంటే ఒక హర్రర్ మూవీ అంటున్నారు. మాకు కావాల్సింది అదే. ఎందుకంటే మేము దయాల సినిమా ఎక్కువ చూస్తాం కాబట్టి. ఇంకా ఆయనకి తగ్గట్టు దాంట్లో నేను ఒక టీజర్ చూశాను, మొన్న చూశాను నేను. లొకేషన్స్ మాత్రం సూపర్ ఉన్నాయి. ఆ లొకేషన్స్ ఇక్కడ చూపించారు నాకు. ఆ చూసినంతసేపు నేను అక్కడున్నానా అనుకున్నాను, కానీ సూపర్ డూపర్ హిట్ అవుతుంది. నాకైతే తెలిసి మాత్రము ఈ సినిమా కోసం వెయిట్ చేస్తున్నాం మేము. 9thకి రిలీజ్ అంటున్నారు.
అయితే టికెట్ల రేట్లు ఎక్కువగా ఉన్నాయని చెప్పి అందరూ అనుకుంటున్నారు. టికెట్ల రేట్లు ఎలా ఉంటే కంఫర్ట్‌గా ఉంటుంది అందరికి?
అంటే ఇప్పుడు టికెట్ల గురించి చెప్తే ఇప్పుడు ఉన్న వాళ్ళైతే పోయి చూస్తారమ్మా. మనలాంటి వాళ్ళు, మధ్యతరగతి వాళ్ళు, ప్రభాస్ ఫ్యాన్స్ చాలామంది ఉన్నారు. కానీ వాళ్ళ కోసం అంటే కొంచెం రేట్లు అయితే తగ్గిస్తే బాగుంటుంది అనిపిస్తుంది. ప్రతి ఒక్కరికి అనుకూలంగా ఉండాలి టికెట్స్ మాత్రము, ఎక్కువ ఉండకూడదు. ఇంకా మీకు ఇంకోటి ఏంటంటే అక్కడ చూడండి, తినే వస్తువులు కూడా పాప్కార్న్ కానీ 500, 400, 300 అట్లా ఉంటున్నాయి. మధ్యతరగతి వాళ్ళకి కొంచెం కంఫర్టబుల్గా ఉండాలని, ప్రతి ఒక్కరు పోయి చూసి ఎంజాయ్ చేయాలని నేను కోరుకుంటున్నాను. ఎక్కువ టికెట్లు అంటే వెళ్ళలేరు కదా, చాలామంది హట్ అవుతారు. కొంతమంది అభిమానులు ఏంటంటే ఫస్ట్ షో ఫస్ట్ రోజే చూడాలనుకుంటారు, అదే రిలీజ్ అయిన రోజే చూడాలనుకుంటారు. కానీ అక్కడ డిసప్పాయింట్ అవుతున్నారు వాళ్ళు, పాపం కదా, తగ్గించాలి.
అయితే సంక్రాంతికి ఒక 7 సినిమాలు రిలీజ్‌కి రెడీగా ఉన్నాయి. వాటిల్లో రాజాసాబ్ బరిలో నిలుస్తుంది అనుకుంటున్నారా? గెలుస్తుంది అనుకుంటున్నారా? ఏమనుకుంటున్నారు?
అంటే ఏ ఏ సినిమాలు రిలీజ్కి ఉన్నాయి? రాజాసాబు చిరంజీవి గారిది ఒకటి ఉంది. అంటే 7 సినిమాలు అంటే నాకు తెలియదు. అంటే ఆ 7 సినిమాల కంటే బంపర్ ఆఫర్ కాదు, నాకు తెలిసి కలెక్షన్లు 2 డేస్లోనే 100% కొట్టేస్తాడు ప్రభాస్ అన్న. అక్కడెక్కడ తగ్గేది ఉండదు. హర్రర్ మూవీ అంటే ఆయన లుక్స్ కూడా దాంట్లో బాగున్నాయి అనిపిస్తుంది. ఇంకోటి ఏంటంటే దాంట్లో సంజయ్ దత్ గారు ఉన్నారంట. సంజయ్ దత్ గారు, నాకైతే సంజయ్ దత్ అంటే చాలా ఇష్టం, హిందీ యాక్టరు. ఇంకా ఆయన ఉన్నారంటే ఏ క్యారెక్టర్ ఇచ్చారో మనకు తెలియదు. ఆయన కోసం అయితే నేను కంపల్సరీ వెళ్ళి చూస్తాను. సినిమా కలెక్షన్ ప్రకారం చూసుకుంటే మొన్న నేను రీసెంట్గా ఇక్కడ అఖండ 2 గురించి అడిగారు, కానీ అడిగారు ఫస్ట్ రోజే 100 కోట్లు అన్నాను, కానీ ఫస్ట్ రోజే 180 కోట్లు వచ్చినాయంట. అది సెంటిమెంట్గా నన్ను ఇక్కడ అడుగుతుంటారు. కానీ ప్రభాస్ అన్న బాలకృష్ణది ఆ ఏజ్లో ఆ రేంజ్లో కొట్టారంటే ప్రభాస్ గారు కొట్టలేరా? సెంచరీనే కొడతారు ఆయన, సిక్సర్ కాదు. ఇంకా చూడాలంటే ఓ రేంజ్లో వెళ్తుంది. మీరు మైండ్లో పెట్టుకోండి ఈ ఒక్క పాయింట్. నా పేరు షర్మిల, నా పేరు కూడా గుర్తుపెట్టుకోండి. ఇక్కడ రివ్యూస్ అంతా నన్ను పట్టేసుకుంటారు, నా వీడియోస్ కూడా చూస్తే మీరే షాక్ అవుతారు. ఆ సినిమా రిలీజ్ అయిన మరుసటి రోజు 2 డేస్కి కలెక్షన్లు అయితే బాక్స్ బద్దలే నాకు తెలిసి.
అదైతే 100% చెప్తున్నా నేను. ఎందుకంటే నేను ఒక ముస్లిం అమ్మాయిని, శివుడిని నమ్ముతాను కాబట్టి ఆ శివుడి మీద ఒట్టేసి చెప్తున్నాను, ఆ ఎల్లమ్మ తల్లి మీద ఒట్టేసి చెప్తున్నాను. ఇంకా ఫిక్స్ అయిపో అన్నా నువ్వు, నిజంగా మీరు ఎంత కష్టపడ్డారో మనకు తెలుసు. ఇంకోటి ఏంటంటే అన్న వాళ్ళ పెద్దనాన్న గారిని పోగొట్టుకున్నారు కృష్ణంరాజు గారు. ఆ ఫీలింగ్ కొంచెం ఉంది ఆయన ఫేస్లో, ఆ బాధ ఉంది ఆయనకి. అరే నేను మన పెద్ద అంటే కొడుకులాగా సాక్కున్నారు కాబట్టి ఆయనకు ఒక ఫీలింగ్ ఉంది కాబట్టి ఆ బాధలో ఉన్నారు. మనమందరం ఆయనకు సపోర్ట్ చేసి ప్రతి ఒక్కళ్ళ ఫ్యాన్స్కి నేను ఒకటే చెప్తున్నాను, అందరూ చూసి ఎంజాయ్ చేయండి, కానీ టికెట్ రేట్లు మాత్రం తగ్గిస్తే బాగుంటుందని రిక్వెస్ట్ చేసుకుంటున్నాను.
ఇవ్వాలమ్మా, ఇవ్వాలని కోరుకుంటున్నా. ప్రభాస్ ఫ్యాన్స్ ఏంటంటే చాలా ఉత్సాహంతో ఉండారు, చాలా ఆనందంగా ఉండారు. మళ్ళీ ఏంటంటే సంక్రాంతి పండగ అమ్మ, రాజులు చేసుకునే ఒక పండగ, ఒక సంస్కృతమైన పండగ, తెలుగువారి పండగ కాబట్టి ప్రభాస్ గారి సినిమా రావడం అనేది చాలా హ్యాపీనెస్గా ఉంది. కంపల్సరీగా రావాలి, రిలీజ్ అవ్వాలని చెప్పేసి నేను కోరుకుంటున్నానమ్మా. నైట్ షో కూడా ఇవ్వాలి పర్మిషన్ రెండు రాష్ట్రాల్లో అని చెప్పేసి నేను కోరుకుంటున్నానమ్మా. అది
అయితే రాజాసాబ్ లుక్ చూసి ప్రభాస్ ని చాలా మంది ట్రోల్ చేస్తున్నారన్న, దాని మీద మీరేమంటారు?
లేదమ్మా, ప్రభాస్కున్న విలువ వేరు, ప్రభాస్కున్న స్టైల్ వేరు, ఓకేనా. ఏంటంటే పాత విధానం కనపడబోతుంది. బాహుబలి ఆడి తర్వాత రాజులు రాజులాగే వెళ్తున్నాడా అన్న బాధని ఈ సినిమాతో పోగొట్టబోతున్నాడు. ఒక వెరైటీ, మళ్ళీ పాత మన ఛత్రపతి శివాజీని మళ్ళీ చూడబోతున్నాం అన్న ఫీలింగ్ అయితే కలిగిందమ్మా. ఛత్రపతి సినిమా చూసాం, అయింది చాలా బాగుంది. ఆ మూమెంట్ అనేది ఈ సినిమాలో కొద్దిగా ఈ ట్రైలర్లో కానీ ఈ పాటల్లో కానీ మాకు కనిపించిందమ్మా. అది
అయితే రాజాసాబ్ సినిమాలో బాహుబలి లాంటి కటౌట్ ని కామెడీ అండ్ హారర్ లో చూడగలమా ప్రభాస్ ని అని ఫ్యాన్స్ అంతా అనుకుంటున్నారు.
కంపల్సరీగా చూడగలుగుతామ్మా. ఎందుకంటే మొన్న రీసెంట్గా ఒక ఫోటో కూడా వచ్చింది ప్రభాస్ గారిది, అది చూసినాక నాకు అనిపించింది మా పాత సినిమా మళ్ళీ పాత చరిత్ర మళ్ళీ ప్రభాస్ గారిది మళ్ళీ చూడబోతున్నాం అనే హ్యాపీనెస్ నాకు అనిపించింది.
అయితే సినిమాలో పసలేదు, స్టోరీలో కంటెంట్ అలాంటివేం లేవు కాబట్టి ముగ్గురు హీరోయిన్లను పెట్టుకున్నాడు అని చెప్పి ట్రోల్ చేస్తున్నారు, దాన్ని ఏమంటారు?
రాంగ్ అమ్మ, పార్ట్ 2 మరి ఏమైనా ఉందేమో చెప్పలేం, కానీ ఈ సినిమాకి పార్ట్ 2 ఉంటే కొద్దిగా ఎఫెక్ట్ అనేది ప్రభాస్ గారి మీద పడుతుంది. చాలా సినిమాల నుంచి చూస్తున్నాం కాబట్టి పార్ట్ 2 ఉంటే ఏమైనా ఎఫెక్ట్ పడితే తప్ప, లేకపోతే మాత్రం ఈ సినిమాతో ఒక మూమెంట్ అనేది, ఒక పాత విధానం అనేది మాకు కనబడబోతుంది ప్రభాస్ గారిలో అనే ఫీలింగ్ అయితే కలిగిందమ్మా. అది
అయితే పెద్ద సినిమాలన్నిటికి కూడా టికెట్ల రేట్లు ఎక్కువ చెప్తున్నారు, ఎక్కువ పెంచేస్తున్నారు అని చెప్పి అందరూ అనుకుంటున్నారు. టికెట్ల రేట్లు ఎలా ఉంటే కంఫర్ట్ గా ఉంటది ఫ్యాన్స్ అందరికీ కూడా?
మా పండగ, ఈ సంక్రాంతి పండగ ఏంటంటే ఫ్యామిలీతో కలిసి సినిమాకి వెళ్ళాలి అనే హ్యాపీనెస్ ఉంటుంది. కానీ ఈ ఓటీటీ ఐబొమ్మ దెబ్బ ఒకటి పడింది, సామాన్యంగా పడిపోయింది. కానీ ఇది ఉంది కదా, ఏదో ఇంకోటి ఏదో ఓమెక్సో ఆమెక్సో ఏదో ఒకటి ఉంది, దానిలో చూడకుండా సినిమా హాల్కి వెళ్ళేటట్టు, ముఖ్యంగా ఏంది సినీ ఫీల్డ్కి పెద్ద అయిన మా చిరంజీవి గారు, ఓకేనా, చిరంజీవి గారి సినిమా కూడా ఉంది కాబట్టి, ఆయన రేపు ఈవెంట్ ఉంది కాబట్టి ఏదైనా ఒక మాట, మంచి మాట రేపు చెబుతారనే ఆశ అయితే ఉందమ్మా. అది
ఓకే, రాజాసాబు సంక్రాంతి బరిలో హిట్ అవుతుంది అని అంటారా?
అయిద్దమ్మా. 5 డేస్లో అనుకున్న బడ్జెట్ వచ్చేసిద్ది, అనుకున్న కలెక్షన్ వచ్చేసిద్ది. ఏంటంటే మా నైట్ ముందు 8వ తారీఖు నైట్ షో అనేది వేస్తే బెనిఫిట్ అనేది ఉంటుంది, కలెక్షన్ సునామీ అనేది కనపడిద్దని మేము అనుకుంటున్నాం.
అలా సంక్రాంతికి చాలా సినిమాలు రిలీజ్ కొన్నాయి, ఒక 5, 6, ఉన్నాయి
7 సినిమాలు రిలీజ్ ఉన్నాయమ్మా. ముఖ్యంగా ప్రభాస్ గారిది, చిరంజీవి గారిది పెద్ద పెద్ద హాళ్ళకి ఆల్రెడీ బుకింగ్లు అయిపోయినాయి.
సో వీటన్నిటికీ
చిన్న చిన్న సినిమాలకి ఇంకా దొరకలేదని మూమెంట్ ఉంది. ఏంటంటే ఆ డేట్లు కూడా కన్ఫర్మ్ కాలేదు కాబట్టి 2-3 సినిమాలు మన ఇది ఎవరిది విజయ్ది లాస్ట్ సినిమా అని చెప్పేసి ఒక సెంటిమెంట్ కొట్టేసి ఆయన కూడా ఆల్రెడీ హాల్ బుకింగ్ చేసేసుకున్నాడని సమాచారం వచ్చింది. అదేంటంటే బాలకృష్ణది స్టోరీతో ఈ సినిమా రాబోతుంది, చెన్నకేశవరెడ్డి ఏదో చెప్పారు. కాబట్టి మూమెంట్ అనేది ఉంది. కానీ నైట్ షో మీదే చిరంజీవి గారి సినిమా, ప్రభాస్ గారి సినిమా ఆధారపడింది ఫస్ట్ షో మీద. ఓకేనా? ఆ మూమెంట్ని బట్టే ఉంటుంది. 3 రోజుల తర్వాత మళ్ళీ మార్చేయచ్చు. ఒక ఏంటంటే సినిమా హాల్ ఎట్లా ఉందంటే పరిస్థితి, మధ్యాహ్నం ఒక షో వేస్తున్నారు, మళ్ళీ 11ంటికి ఒక షో ఉంటుంది, 12 2ంటికి ఒక షో ఉంటుంది, ఈవినింగ్ ఒక షో ఉంటుంది, నైట్ ఒక షో ఉంటుంది. కాబట్టి ఏ టైం అయినా ఇద్దరు తీసుకుంటారు. సినిమా హాల్ వాళ్ళు 2 సినిమాలు తీసుకుంటారు, అదొక షో ఇదొక షో వేసే విధానం ఉండిద్దని ఆలోచన అయితే మాకుందమ్మా.
అయితే రాజాసాబ్ ప్రీమియర్స్ గవర్నమెంట్ పర్మిషన్ ఇస్తుంది అనుకుంటున్నారా రాజాసాబ్ ప్రీమియర్కి?
ప్రీమియర్ షో ఆల్రెడీ కన్ఫర్మ్ అని చెప్తున్నారు, ఆల్రెడీ ప్రీమియర్ షో ఇస్తున్నారు. కానీ
ఒకవేళ ప్రీమియర్ ఉన్నా టికెట్ల రేట్లు ఎక్కువగా ఉంటాయని చెప్తున్నారు, దాని మీద మీరేమంటారు?
అవునండి, టికెట్ రేట్ ఎక్కువ ఉంటాయి. ఇప్పుడు 7 సినిమాలు పెడుతున్నారు. మేము 7 సినిమాలు చూడాలా, ఒక్క సినిమా చూడాలా? ఒక్క సినిమా చూస్తాం మా అంటే ఎన్నో డబ్బులు అప్పు సప్పు చేసి ఫ్యామిలీకి సంవత్సరానికి ఒకసారి కాబట్టి ఫ్యామిలీ తీసుకొని నా పిల్లలు నా ఇంకా మా భార్య పిల్లలు మా అమ్మ నాన్న తీసుకొచ్చి చూస్తాం. ఒక 5,000 అయిపోతే ఒక సినిమాకి, ఒక 10,000 అయిపోతే, 5,000 అయిపోతాయి తిండికి. ఆ ఐమాక్స్లో పాప్కార్న్ కొంటే 300 రూపాయలు, అవన్నీ అడుగుతారు, అవన్నీ ఇప్పియాలి. ఒక 10,000 దాకా అయిపోతే సినిమాకి, ఒక సినిమాకి పోతే మరి 10,000 అంటే 7 సినిమాలకు 70,000 రూపాయలు ఎక్కడ తేవాలి మేము? కాబట్టి సినిమా టికెట్ 100 రూపాయలు 50 రూపాయలు చేయండి, ఎక్కువ రేటు పెట్టకండి. మేము చూస్తాం, అన్ని సినిమాలు చూస్తాం, ఫ్యామిలీతో చూస్తాం.
రాజాసాబ్ సినిమా ఎలా ఉంటది అనుకుంటున్నారు?
rajasaab సినిమా మాత్రం ఒక లెవెల్లో ఉంటుంది, వేరే ఉంటుంది, చాలా బాగుంటుంది. అంతా చూడండి, ఎంజాయ్ చేయండి. ఈసారి ఇట్టు కొట్టేదే Rajasaab.
And first of all గవర్నమెంట్‌కి నేను ఇచ్చే సలహా ఏందంటే టికెట్ రేట్లు తగ్గించాలని. ఎందుకంటే సామాన్యులు కూడా చూడాలి కదా! ఇప్పుడు సంక్రాంతి కంటే కంటిన్యూగా 6 సినిమాలేమో రిలీజ్ అవుతున్నాయి. పండగ చేసుకోవాలా, సినిమాలు చూడాలా, కొంచెం ఆలోచించాలి కదా! టికెట్ రేట్లు తగ్గిస్తే బెటర్ నా అభిప్రాయం. ఎందుకంటే ఒకటేసారి 6 సినిమాలు ఉన్నాయి. ఫ్యామిలీతో కలిసి పోవాలంటే ఒక రూ. 1000 లేనిదే, రూ. 1000 లేనిది నార్మల్ టైంలోనే రూ. 1000 లేనిదే పోలేరు. అట్లాంటిది ఇప్పుడు ఒక్కొక్క టికెట్ 800 అట్లా పెడుతున్నారు. అదొక్కటి పెట్టకుండా నార్మల్ రేట్లు పెడితే బెటర్ అని నా ఒపీనియన్.
ఓకే. అయితే rajasaab trailer చూసిన వాళ్ళందరూ కూడా ప్రభాస్ గారిని ట్రోల్ చేస్తున్నారు. ఆయన లుక్ గురించి కావచ్చు, సాంగ్స్లో కూడా ఆయన లుక్ గురించి ట్రోల్ చేస్తున్నారు. మీరేం చెప్తారు ప్రభాస్?
నిజంగా అంటే అసలు ఈ ఈ ఈ లుక్ కోసం ఒక 10 ఇయర్స్ వెయిట్ చేసాం. చాలా అంటే అదే మిస్టర్ పర్ఫెక్ట్ ఆ లుక్‌లో మళ్ళీ ఇప్పుడొచ్చారు. హ్యాపీ ఫీల్ అవ్వాలిరా బాబు. ఎందుకంటే ఆయన అదేది గ్రీజ్ పూసుకున్న షర్ట్‌లతో నార్మల్‌గా కనపడ్డాడు. ఇప్పుడు లుక్స్ ఎలా ఉన్నాయి అసలు, లవర్ బాయ్ లుక్స్‌లో ఉన్నాడు. అంత మంచిగుండి వీళ్ళు ఏంటో అర్థం కావట్లే. చాలా లుక్స్ అయితే బాగున్నాయి.
అయితే రీసెంట్గా ఒక సాంగ్ అయితే రిలీజ్ చేశారు సాంగ్ ప్రోమోని.
అవును.
ఆ సాంగ్ ఎలా ఉంది?
అవును.
ప్రభాస్ లుక్స్ కానీ హీరోయిన్ ముగ్గురు కూడా చాలా బాగున్నారు. ఆ సాంగ్ గురించి ఏమంటారు?
నాకు ఆ సాంగ్ చూస్తుంటే 'బాహుబలిలో' సాంగ్ ఉంటది. 'ఇరుక్కుపో' సాంగ్. నాకు అలా అనిపించేసింది. ఒకటేసారి ముగ్గురు వచ్చేసి అలా ఆ సీన్ నాకు గుర్తొచ్చింది. బట్ చాలా బాగుందండి. అంటే లుక్స్ బాగున్నాయి first of all. Waiting.
Saab cinema ఇంకొక 3 రోజుల్లో థియేటర్లో రాబోతుంది. అన్న సినిమా, ప్రభాస్ అన్న సినిమా వచ్చిందంటే మాత్రం రికార్డులు మోత మోగిపోద్ది అంతే. కలెక్షన్లు కోతే, రికార్డులు మోతే. ఇంకా థియేటర్ల వాళ్ళకి సినిమా వాళ్ళకి పండగ ఇంకా. కాబట్టి సంక్రాంతి పండగని 9వ తేదీ తీసుకు వస్తున్నాడు ఆయన.
అయితే ప్రీమియర్ షోలకి గవర్నమెంట్ పర్మిషన్ ఇస్తుందంటారా?
అవును, ఇస్తుంది, ఇస్తారు. దేనికంటే ప్రీమియర్ షోలకి పర్మిషన్ ఇచ్చేది గవర్నమెంటే. దేనికంటే ప్రీమియర్ షోలకి వచ్చే డబ్బులు మొత్తం గవర్నమెంట్కే పోతాయి ట్యాక్స్గా. కాబట్టి ఖచ్చితంగా గవర్నమెంటే ఛాన్స్ ఇస్తుంది. కానీ దయచేసి నేను రిక్వెస్ట్ ఏంటంటే ఒకటే, ప్రతిసారి 1000 రూపాయలు, 500, 1500, 3000, 5000 టికెట్ రేట్లు పెట్టకండి. చాలా దారుణం ఇది, అన్యాయం ఇది. ఏ సినిమా అయినా సరే కనీసం ఒక 100 రూపాయల టికెట్ అన్నా పెట్టండి స్టార్టింగ్లో. ఆ నేల టికెట్లు అయినా 100 రూపాయల టికెట్ కానీ పెట్టారంటే అభిమానం అనేది ఉన్నోడికి ఉంటుంది, లేనోడికి ఉంటుంది. కాబట్టి కులం మతం అనేది చూడకుండా వచ్చేది అభిమానం. కాబట్టి అభిమానం అనేది ప్రాణాలు కూడా ఇస్తుంది అన్నమాట. చూడండి, ప్రేమకైనా అన్నిటికైనా గొప్పమైంది అభిమానం. అభిమానం ఉంటేనే ఈరోజు ఎంత పెద్ద స్టార్ అయ్యాడు, ఎంత పెద్ద స్టార్లు అయ్యారు, వాళ్ళకి ఎంతెంతో డబ్బులు ఉన్నాయి, ఈరోజు వాళ్ళు హోదాల్లో ఉన్నారంటే అభిమానం ఒకటే. కాబట్టి ప్రభాస్ అన్న కానీ, చిరంజీవి గారు కానీ, మహేష్ బాబు కానీ ఎవరైనా ఈ సంక్రాంతికి ఎవరి సినిమా వచ్చినా సరే నేల టికెట్లో రేట్లు తగ్గిస్తే బాగుంటుంది. కానీ తగ్గించరు, అదే బాధ.
అయితే రాజాసాబ్లో ప్రభాస్ లుక్స్ గురించి ట్రోల్ చేస్తున్నారు కదా చాలా మంది, సో వాళ్ళకి ఏం చెప్తారు?
అవునవును, అదే ప్రభాస్ గారి రాజాసాబ్లో ట్రోల్ చేస్తున్నారు. ఆ ట్రోలింగ్ అనేది కామనే, అందరు కామనే. కాబట్టి ట్రోల్ చేసుకున్నా మంచిదే,
కానీ ఆ ట్రోలింగ్ అనేది సినిమా రిజల్ట్ పైన ఎఫెక్ట్ చూపిస్తుంది కదా.
అదే కరెక్టే. కానీ ట్రోలింగ్ అనేది ఒట్టి అబద్ధాలు. ట్రోలింగ్ వల్ల ఆ సినిమా ఆడకుండా పోతుందంటే అబద్ధం, అసలు కరెక్ట్ కాదు అది. ట్రోలింగ్ వల్ల కానీ, పైరసీ వల్ల కానీ, ఐ బొమ్మ వల్ల కానీ ఈ సినిమా ఫ్లాప్ అయింది అనడం రాంగ్ అది. అలా ట్రోలింగ్ అవడం వల్ల, ఈ పైరసీలు అవడం వల్ల సినిమాలకి ప్లస్ అవుతున్నాయి. మీరు చూసుకోండి, ఎక్కడైనా ట్రోలింగ్ల వల్ల పైరసీల వల్ల సినిమాలు ఫ్లాప్ అవుతున్నాయంటే అసలు ఎవరు నమ్మరు, అన్నీ అబద్ధాలు. దానివల్ల సినిమాలు హిట్ అవుతాయి, ఆ సినిమాలకి ఎక్కువ డబ్బులు వస్తాయి. ఫర్ ఎగ్జాంపుల్ కోర్టు కానీ, పుష్ప కానీ, ఈ సినిమాలన్నీ కూడా పైరసీలు అయినాయి, అయినా కూడా బాగా ఆడినాయి. కారణం ఆ సినిమాలు బాగుంటే ఆడతాయి. అంతేగాని సినిమా బాగలేకపోయినా కూడా ఐబొమ్మ వల్ల పోయింది, ట్రోల్ వల్ల పోయింది ఈ సినిమా, కేవలం ట్రోలింగ్ చేసిన దానివల్లే ఈ సినిమా ఫ్లాప్ అయింది అనడం రాంగ్ అది, అసలు కరెక్టే కాదు అది.
సినిమా ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు?
సినిమా అదే, ఎందుకంటే ప్రభాస్ అన్న చాలా రోజుల తర్వాత కొత్త కొత్త క్యారెక్టర్ అనమాట. ఏది ఇది వరకు ఏంటంటే అతను ఓన్లీ యాక్షనే, యాక్షను, డ్రామా, లవ్ సీన్లు, కామెడీలు అయ్యి. కానీ ఇప్పుడు ఫస్ట్ టైం హర్రర్ అనమాట. ఈ హర్రరు, థ్రిల్లరు, రొమాన్సు అబ్బా ఎరగ తీయేస్తాడు అంతే. పైగా రొమాన్స్ అంట ఉందంట చూడు, అబ్బా అబ్బా రొమాన్స్ ఉందంట. ఆ రొమాన్స్ కోసం వెయిటింగ్ అందరం. ఖచ్చితంగా ఈ సినిమాని అందరం పోయి చూస్తాం. దయచేసి మా రిక్వెస్ట్లో ఒకటి, టికెట్ రేట్లు తగ్గించండి. పాటలు కూడా విన్నాను, చాలా బాగున్నాయి పాటలు. సహారా పాట కూడా చాలా బాగుంది.
అయితే బాహుబలి లాంటి కటౌట్‌ని కామెడీ హారర్ సినిమాలో చూడగలరా?
ఖచ్చితంగా, ఎందుకంటే మన జనాలకి బాహుబలి లాంటిది ఇలా చూడలేకపోవడం కల్లా ఒకటే, జనాలకి ఫైట్లు కావాలన్నమాట. ఏంది ఏనుగునైనా సరే ఎత్తి కొట్టేయాల. కాబట్టి ఏంటంటే ఈ ఏనుగుతో ఫైటింగ్ ఉండాలా, అనకొండ పాముతో ఫైటింగ్ కావాలా. ఇవన్నీ చేస్తే జనాలకి హ్యాపీ అనమాట. ఉంటాయి కదా దీంట్లో పీడక మోసాలని నీళ్ళలోంచి ఎత్తి లేపి ఎసిరేస్తున్నాడు, అది ఉంది. ఏనుగుతో ఫైటింగ్ ఉంది. ఇలా అంటే జనాలందరూ ఒక 100 మంది జనాలు పైకి పోవడం, పడ్డం, అతను ఎదురుకు వచ్చాడంటే ఆ గాలి దెబ్బకే ఒక 100 మంది చావడం, అవన్నీ ఉన్నాయి. కాబట్టి ఖచ్చితంగా జనాలు కావాల్సింది అది. కాబట్టి అలాంటి సీన్లన్నీ ఇందులో పెట్టారు. కాబట్టి ఖచ్చితంగా సినిమా బాగుంటే ఇవన్నీ బలి. అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ సినిమా బాగుండాలి. సినిమా బాగాలేకపోతే ఎవరు ఎన్ని మాట్లాడినా వేస్టే, ఎన్ని ట్రోల్ చేసినా వేస్టే. ఆ సినిమాకి మీరు ఎన్ని థియేటర్లు పోయి చూడండి చూడండి దన్నాలు పెట్టినా జనాలు కాళ్ళు పట్టుకున్నా ఎవరు చూడరు. కాబట్టి సినిమా బాగలేంది మనం ఏం చేయలేం. సినిమా బాగుంటే ఎవడేం కాపలేం.